వైకాపా గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఇప్పుడు మళ్లీ ఓట్ల కోసం కొత్త వ్యూహం రచిస్తోందని అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ విమర్శించారు. బాపట్ల జిల్లా అద్దంకి మండలం మణికేశ్వరంలో గొట్టిపాటి రవికుమార్ ప్రచారం నిర్వహించారు. ముందుగా శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం, త్రిపుర సుందరి దేవి ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేసి ప్రచారాన్ని ప్రారంభించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీలో ఇంటింటికి తిరుగుతూ సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించారు. తెదేపా అధికారం చేపట్టిన 2 నెలల వ్యవధిలోనే గుండ్లకమ్మ ప్రాజెక్టుకు గేట్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
గతంలో అప్పుడు చేసిన కార్యక్రమాలు తప్పక ఈ గడిచిన 5 సంవత్సరాల్లో కూడా ఏం కార్యక్రమం చేయలేదు. ఈ ప్రాంత ప్రజలంతా కూడా గుండ్లకమ్మ నది మీద ఆధారపడి చేపల వృత్తి కానీ అదే వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. 3 సంవత్సరాలు అయిపోయింది, గేట్లు ఇరిగిపోయి కావాలని గేట్లు ఎరగొట్టి ఈ ప్రాంతంలో ఈ నదిలో ఉన్న కోట్లాది రూపాయల ఇసుకని దోపిడీ చేస్తా ఉన్నారు. కేవలం ఇసుక కోసమే నది గేట్లు ఎరగొట్టారంటే ఏ విధమైన పరిస్థితి ఉందో ఈ రాష్ట్రంలో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. కనీసం 3 గేట్లు పెట్టలేని వాళ్ళు 3 రాజధానులు ఎలా పెడతారనేది నాకైతే అర్థం కాలేదు. 98% హామీలు నెరవేర్చామని మళ్ళీ అబద్ధం చెప్తా ప్రజల్లోకి మళ్ళీ తిరగటం అంటే చాలా బాధాకరమైన విషయం. 40 రోజుల ఎలక్షన్ ఉంది. ఎలక్షన్ కి ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారు.